Tirupati జిల్లా మహిళా విభాగం నుంచి మేము అంజలికి నివాళులు అర్పిస్తున్నాము. అసలు అంజలి ఏం మాట్లాడిందని, ఏం చేశారని ఏందో కానీ నాకైతే అర్థం కావట్లేదు. ఆమె ఎక్స్ప్రెషన్ ఆమె వ్యక్తం చేసింది. నాకు జగన్ అన్న వచ్చారు, అసలు పేదవాళ్ళకి అనేది ఇల్లు అనేది కళ. అసలు ఇప్పుడు వాళ్ళు టౌన్లో ఉంటారు, వాళ్ళు 6,000 7,000 బాడీ తెస్తారు, 30,000 జీతం 20,000 జీతం ఉంటుంది. వాళ్ళు ఎంతవరకు ఆ ఫ్యామిలీని రన్ చేయగలరు? సొంత ఇల్లు కళ అనేది అసలు జరగనే జరగదు. అదొక కళగానే నిలిచిపోతుంది ఎప్పటికీ ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. అట్లాంటిది జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి ఇల్లు వచ్చింది, వాళ్ళ మామకి పెన్షన్ వచ్చింది, పిల్లలకి అమ్మఒడి వచ్చింది, వాళ్ళ చేయూత వచ్చింది, అన్నీ వచ్చాయని చెప్పి ఆమె ఎక్స్ప్రెషన్ ఆమె వ్యక్తం చేసింది. దాంట్లో ఏ పార్టీ గురించి ఆమె మాట్లాడలేదు, ఎవరి గురించి కూడా అసలు మాట్లాడలేదు. కానీ వాళ్ళు ఎందుకు అలా ట్రోల్ చేశారు, ఎందుకు చేశారు, ఏంది అనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు చనిపోయేదానికి చేసింది కూడా వాళ్ళేను. అసలు టీడీపీ జనసేన వాళ్లే చేశారు. టీడీపీ జనసేన వాళ్ళు కలిపే ఆమెను చంపారు. చెప్పాలంటే ఆమె ఆత్మహత్య చేసుకునేదానికి వాళ్ళు చేశారు. ఇలా ఎందుకు చేస్తారు, ఇట్లాగ ఎంతోమంది సెన్సిటివ్ లేడీస్ ఉంటారనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు వాళ్ళ ఇళ్లలో లేడీస్ని కూడా ఇలాగే మాట్లాడతారా అనేది కూడా తెలియట్లేదు. అసలు ఏ పార్టీ గురించి కూడా సంబంధం లేకుండా మాట్లాడింది, ఇలా వచ్చాయి మాకు అని చెప్పేసి ఆనందాన్ని వ్యక్తం చేసిన దానికే మీకు అంత ఒప్పక అలా చేస్తారా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు జనసేన టీడీపీ వాళ్లే ఆ చావుకి కారణం అయ్యారనే చెప్పగలను. దాన్ని సూసైడ్ చేసుకునే విధంగా వాళ్ళు క్రియేట్ చేశారు. ఎందుకు అలా పెడతారు? వాళ్ళ ఇంట్లో లేడీస్ ఉండరా ఏంది నాకైతే అర్థం కావట్లేదు. ఒక ఆడది బయట వచ్చి నోరిప్పి మాట్లాడితే అలా చేస్తారా? ఇలా ఎందుకు చేస్తారో వాళ్ళనైతే కఠినంగా శిక్షించాలా గవర్నమెంట్. జగనన్న గవర్నమెంట్ లో ఇంతమంది లబ్ధి పొందున్నాం లేడీస్, ఎంతో మంది వచ్చి ఇప్పుడు బయట వచ్చి మాట్లాడతాము, అందరినీ చంపేయగలుగుతారా? ఏదో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయిని చూసి అమ్మాయిని చేస్తే ఏం కాదులే అనేసి మీరు ఈ విధంగా ట్రోల్ చేసి ఆ అమ్మాయిని సూసైడ్ చేసుకునే విధంగా చేశారు. ఇప్పుడు అందరినీ చంపగలుగుతారా? రండి బయట వచ్చి మీరందరూ ట్రోల్ చేయండి, మా అందరి మీద అందరం మాట్లాడుతున్నాం, ఇప్పుడు ట్రోల్ చేయండి. ఎంతమంది గురించి మీరు నెగిటివ్ గా మాట్లాడుతున్నారు? అందరూ ఒకే విధంగా ఉండరు. ఎంతో మంది మనస్తాపంతో గురి అవుతా ఉన్నారు. కొంతమంది ఇళ్లలో నుంచి కూడా బయట రాలేకపోతున్నారు అసలు నాయకులు కూడా చెప్పాలంటే. కానీ మొండి ధైర్యంతో కొంతమంది నాయకులు అంతే బయట వస్తా ఉన్నాము. తప్పుడు ప్రచారాలు ఇంకా ఆపితే బాగుంటుంది. దీనికి కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. గవర్నమెంట్ ఇప్పటి వరకు శిక్షిస్తానే ఉన్నారు, ఇద్దరికైతే శిక్ష వేసినారు కూడా, ఇంకా కూడా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాం.